పెదవులు కాచుకున్నవాడు, పెదవులు అదుపులో పెట్టుకున్నవాడు బుద్ధిమంతుని పోలి ఉంటాడు. బుద్ధిహీనుడు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడతాడు, మూర్ఖత్వాన్ని ప్రదర్శిస్తాడు. బుద్ధి గలవాడు తన నోటిని అదుపులో పెట్టుకుంటాడు. విస్తారమైన మాటలు దోషాన్ని కలుగు చేస్తాయి అని ఆ వాక్య భాగంలో మనం చూస్తాం. నా ప్రియమైన సహోదరులారా, నోరు అన్నప్పుడు, నాలుక అన్నప్పుడు మనకు ఒక సంగతి గుర్తొస్తుంది. యాకోబు పత్రికలో మనం చూస్తాం, నాలుక అగ్నిలాంటిదని, ప్రపంచాన్ని చిచ్చు పెట్టేదని, ఆ నాలుక ద్వారానే సమస్త కీడులు కలుగుతున్నాయని. గుర్రానికి కళ్ళం వేస్తే చెప్పినట్టు వింటుంది. ఓడ అగాధ సముద్రాల్లో నడిచిపోయేటప్పుడు నావికుడు చుక్కాని పట్టుకుంటే అతను చెప్పినట్టే వింటుంది. ఎప్పుడు ఎలా మాట్లాడాలనో, సందర్భం ఏమిటో గుర్తించి దైవ జ్ఞానంతో వాక్యాన్ని ముడివేసుకుని మనం మాట్లాడుతున్నప్పుడు ప్రతి మాటలో కృపా సత్యం ప్రత్యక్షమవుతుంది. అది ప్రజలకు కూడా ప్రయోజనకరంగా ఉంటుందనే సంగతి మనం గుర్తిస్తున్నాం.